రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ rera రిజిస్ట్రేషన్ లేని ప్రాజెక్ట్స్ ఏవి, లేదా rera రిజిస్ట్రేషన్ ఉన్నా కూడా ఆ యాక్ట్ ప్రకారం కంప్లయన్సెస్ అవని ప్రాజెక్ట్స్ ఏవి అని చెప్పి ట్రేస్ చేసే పనిలో పడింది. అందులోనే భాగంగా కొంతమంది బిల్డర్స్ని బ్యాన్ చేసింది, వాళ్ళకి పెనాల్టీ విధించింది. అంతేకాదు, వాళ్ళ దగ్గర కొనుక్కున్న హోమ్ బయర్స్కి రిఫండ్ కూడా అమౌంట్ ఇచ్చేసింది, ఇప్పించాలని ఆర్డర్ చేసింది, అలాంగ్ విత్ 11% ఇంట్రెస్ట్తో సహా. అందులో భాగంగానే భువన్ తేజ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఎల్ఎల్పి, ఈ బిల్డర్ rera రిజిస్ట్రేషన్ లేకుండా అప్రాక్సిమేట్లీ 62 హోమ్ బయ్యర్స్కి ఫ్లాట్స్ అమ్మేశారు. అంతేకాదు, లాస్ట్ 3 ఇయర్స్లో మినిమం 20% కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేయలేదు. అందుకే హోమ్ బయర్స్ అందరూ కంప్లైంట్ చేస్తే మొత్తం అమౌంట్ రిఫండ్ ఇవ్వాలి అలాంగ్ విత్ 11% ఇంట్రెస్ట్ అని చెప్పి ఆర్డర్ పాస్ చేసింది. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, rera రిజిస్ట్రేషన్ ఎప్పుడు అవసరం అంటే more than 500 square meters include అయిన ప్రతి ప్రాజెక్టు rera రిజిస్ట్రేషన్ అవసరం. అందులో కనుక 8 యూనిట్స్, మినిమం 8 యూనిట్స్ ఉన్నా కూడా rera రిజిస్ట్రేషన్ అనేది అవసరం. మీరు కొనుక్కుంటున్న ఫ్లాట్ rera రిజిస్ట్రేషన్ ఉందా అంటే మనం ఏమనుకుంటాం, అబ్బా ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నారంటే రిజిస్ట్రేషన్ లేకుండా కట్టేస్తారా, జస్ట్ రిజిస్ట్రేషనే కదని. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు ఒక ప్రాజెక్ట్కి పర్మిషన్ తీసుకుంటారు, 4-5 ప్రాజెక్ట్స్ కట్టుకుంటారు. మీరు ఏ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారనేది మీరు చూసుకోవాలి కదా, చూసుకోవాలి. ఆ ప్రాజెక్ట్ ప్రకారమే, మీ కమిట్మెంట్ ప్రకారమే మీకు ఫ్లాట్ అప్పచెప్తున్నారా లేదా, కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి అనేది ఇంపార్టెంట్. లేదా మీరు అగ్రిమెంట్ సేల్ ఆఫ్ అగ్రిమెంట్ ఉంటుంది, అందులో మినిమం పీరియడ్ డిలే అనేది రాసుకుంటారు, 6 months 1 year. ఆ పీరియడ్కి దాటితే ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయొచ్చు, మీ అమౌంట్ మీరు రిఫండ్ తీసుకోవచ్చు.